ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఆయన సమాధి చేసినటువంటి మఠం బ్రహ్మంగారి మఠం, మాకున్నటువంటి పీఠం అదే. కాబట్టి ఆ పీఠాన్ని కాపాడుకోవటం అనేటటువంటి విషయంలో తప్పకుండా జాతి యావత్తు కూడా ఏకకంఠంతో ఉన్నది. అందరూ కూడా ఐకమత్యంగానే ఉన్నారు ఆ విషయంలో. అయితే దీన్ని ఒక కుటుంబ విషయంగా చేసి, ఇది ఒక జాతికి సంబంధించినటువంటి విషయం, గుర్తుపెట్టుకోండి. ఇది ఒక జాతికి సంబంధించినటువంటి విషయం, ఒక జాతి పరువుకు సంబంధించినటువంటి విషయం, ఒక జాతి ప్రతిష్టకు సంబంధించినటువంటి విషయం, అలాగే జాతి మనుగడకు సంబంధించినటువంటి విషయం.
బ్రహ్మంగారి మఠాధిపతి విషయంలో వివాదం మరింత ముదురుతోంది. మఠంలో అవినీతి జరిగిందని, దుష్టశక్తులు పనిచేస్తున్నాయని శివస్వామి ఆరోపించారు. అయితే ఈ వ్యాఖ్యలపై స్పందించారు వెంకటేశ్వర స్వామి రెండవ భార్య. తమపై నిరాధారమైన ఆరోపణలు చేసిన శివస్వామిపై న్యాయ పోరాటం చేస్తామంటున్నారు. ఆ సంగతులేంటో వారి మాటల్లోనే విందాం.
గ్రామస్తుల నుంచి వచ్చిన అనేక అనుమానాలు, ఆరోపణలు అండి. ఇవి మాకుగా వచ్చినవి కాదు కదా, మాకు తెలియదు కదా, గ్రామస్తుల నుంచి వచ్చినవే. దాని ప్రకారంగా ఆయన మానసిక వ్యధకి గురయ్యారు, ఆ విధంగా అక్కడ వాతావరణ పరిస్థితులు కల్పించబడినాయి అని చెప్పేసి ఒక విషయం బయటకు వచ్చింది. దీని మీద కొంచెము కంపల్సరీగా విచారణ చేయవలసిన పోలీస్ డిపార్ట్మెంట్ అవసరం ఉంది.
ఏమండి, లోకాన్ని సహజంగా అన్నీ మాట్లాడుతూ ఉంటారండి అందరూ, కావాలని అన్ని ఏ ఆరోపణలు చేస్తున్నారు మా మీద. అది బ్రహ్మంగారు చూసుకుంటాడు అన్నీ, ఆయన సమాధిలో ఉన్నారు కాబట్టి అన్నీ ఆయనే చూసుకుంటారు.
పుకార్లు అవ్వచ్చు, ఆరోపణలు అవ్వచ్చు, అనుమానాలు అవ్వచ్చు, లేకపోతే గిట్టక చెప్పచ్చు, కావాలని చెప్పి కల్పించవచ్చు. ఏది చెప్పినా ఏది చేసినా కూడా ఇది పూర్తి నివేదిక అనేది పోలీస్ డిపార్ట్మెంట్ విచారణ చేసి మేము వాళ్ళు ఫాలో అవుతాం కాబట్టి మాకు తెలిస్తే ఖచ్చితంగా మా రాజుగారి దృష్టికి తీసుకొస్తాము, ఆ విషయాన్ని బహిర్గతం చేస్తాము.
స్వాముల వారికి మాకు కోవిడ్ వచ్చిందండి. నేను ఒక హాస్పిటల్లో, స్వామి ఒక హాస్పిటల్లో ఉన్నాము. నెలన్నర నుంచి మాకు స్వామివారు మేము అసలు దూరంగానే ఒక హాస్పిటల్లో ఉన్నామండి. ఎట్లా ఇదవుతుందండి అట్లా మాట్లాడితే ఎట్లా? నా మీద కూడా ఆయన చాలా అసభ్యకరంగా మాట్లాడాడు. ఆ వేషధారణ అట్టుంది, భర్త చనిపోయినాక ఒక ఆడ మనిషి మీద మాట్లాడాల్సిన మాటలు కాదు ఆయన. ఒక పీఠాధిపతి, ఒక మఠాధిపతి అయ్యుండి ఆయన ఆ మాట్లాడాల్సిన మాటలు కాదు ఆయన మాట్లాడింది. కాబట్టి మేము కూడా తగిన చర్యలు ఆయన మీద తీసుకుంటాము.
అక్కడున్న ఒక అధికారి ఈ కుమారుల్ని కొట్టించడానికి మరి వారిని రౌడీలు పెడతారో, గూండాలు పెడతారో, వారీలు కొడతారో తెలియదు కానీ కొట్టించడానికి ప్రయత్నించినట్టుగా ఆడియో బయటపడింది. కాబట్టి ఆడియోని కూడా మీకు ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని జరిగినప్పుడు ఇప్పుడు రక్షణ అవసరం కదా వారికి. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ రక్షణ అవసరం కాబట్టి మళ్ళీ ఏమైనా జరిగే అవకాశం ఉందని అనుమానంతో ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే గ్రామస్తుల యొక్క మనో అభిప్రాయాన్ని గౌరవించుకుంటూ మా విశ్వధన పరిరక్షణ వేదిక ద్వారా స్థానిక ఎస్ఐ గారికి ఒక కంప్లైంట్ రూపంలో ఈ మూడు విషయాల్ని పొందుపరిచి మా విశ్వధన పరిరక్షణ వేదిక లాయర్ గారైనటువంటి జయభారతి మేడం గారు వాళ్ళ కంప్లైంట్ రాస్తున్నారు. అది
అంటే ఒకటి సార్, సహజ మరణం కానే కాదు, ఖచ్చితంగా అనేక అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలు ప్రధానంగా ఎవరిపైన మీకు అనుమానాలు ఉన్నాయి? గ్రామస్తులతో మీరు మాట్లాడిన తర్వాత గ్రామస్తులు మీతో ఏం చెప్పారు?
ఇక్కడ ఒకరు అని చెప్పడానికి అవకాశం లేదండి. అది పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకోవాల్సిన బాధ్యత. ఉన్న విషయాన్ని ఉన్నట్లుగా మేము వారికి చేరవేశాం. అది కంప్లైంట్ రూపంలో కూడా మేము రాసిస్తున్నాం. అయితే అక్కడ ఉన్నవారు ఒకరిని ఎవరినో మానిపించేసినట్లుగా, వారు కూడా భయపడి 5 రోజుల పాటు ఆ తల్లి కూడా అక్కడ దాక్కున్నట్లుగా, నాకు ప్రాణహాని ఉందని చెప్పి ఆమె దాక్కున్నట్లుగా కూడా కొన్ని విషయాలు ముందుకొచ్చినాయి. కాబట్టి
వేస్తామండి. ఇప్పుడు మా మీద వేస్తున్నారు కదా, మా మీద ఇట్లా చెప్తున్నాడు కాబట్టి, ఒక ఆడ మనిషి మీద ఇంత దారుణంగా భర్త చనిపోయినాక ఇంత ఇదిగా మాట్లాడుతున్నాడు కాబట్టి వేసే అవకాశం ఉంది.
ఇది ఆల్రెడీ 2016లోనే అక్కడున్న మేనేజరు ఈశ్వరయ్య మీద సంపాదన మించిన ఆస్తులు అని చెప్పి ఉంది. ఇప్పుడు కోర్టులో నడుస్తుంది. మరి దరిదాపుగా 10 కోట్ల వరకు అక్కడ ధనం దుర్వినియోగం జరిగినట్టుగా విషయాలు వస్తున్నాయి. అట్లాగే ఇంకా కొంత ధనాన్ని అక్కడి నుంచి ఒంగోలు ప్రాంతంలోనే ఒక వ్యక్తికి చేరవేసినట్లుగా, అందుకనే వాళ్ళు కూడా ఈ విషయంలో, ఈ పిడాత విషయంలో కలగజేసుకుని మద్దతు ఇస్తున్నట్టుగా రెండో ఆరోపణ ఇక గ్రామస్తుల నుంచి వ్యక్తమవుతుంది.
అన్నీ ఉట్టిదండి, ఇవన్నీ ఉట్టిది, ఇవన్నీ ఆయన కల్పించుకొని అన్నీ మాట్లాడుతున్నాడు. అవేమి నిజాలు నిరూపణ కావాలి కదండి, అవన్నీ ఉట్టిదండి.
కాబట్టి ధర్మో రక్షిత రక్షిత అని మంచే జరుగుతుంది అని చెప్పి ప్రగాఢమైన విశ్వాసం ఉంది. ఇవన్నీ చట్టం ప్రకారం చేయవలసిన కాలమ్స్ కాబట్టి ఈ కాలమ్స్ని ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. చట్టం తన పని తాను చేసుకుంటుంది, మా పని మేము చేస్తాం. ఎక్కడ మేము మాత్రం వెనకడుగు వేసేది లేదండి.
బ్రహ్మంగారు అన్యాయం చేయడని మాకు నమ్మకం ఉందండి. ఆయన మీద విశ్వాసం ఉంది, ఆయన మీద భక్తి ఉంది మాకు. కాబట్టి మేము ఆయన్ని నమ్ముకొని ఉన్నాము. ఇన్ని రోజులు మా 16 ఏళ్ళు పెళ్ళయింది కాబట్టి ఇన్ని రోజుల నుంచి కూడా భక్తి విశ్వాసాలతో ఉన్నాము. ఆయన నమ్ముకొనే ఉన్నాం కాబట్టి మాకు బ్రహ్మంగారు దారి చూపిస్తారని మాకు నిజంగా అయితే ఉంది. ఆయన మాట కోసమే మేము ఆ బ్రహ్మంగారి కోసమే ఇదిగా ఉన్నామండి.